రెండు మండల నడుమ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మంగళమ్మ.
రెండు మండల ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, అదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
రెండు మండల నడుమ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మంగళమ్మ.
రెండు మండల ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, అదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
నీలాటి రేవుల్లో నిలుస్తున్నావో వదినే నీకెన్ని నెల్లాయనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయనమ్మా.
నీలాంటి రేవుల్లో నిల్చున్నావా వదిలే నీకెన్ని నెల్లాయనమ్మా, అదినమ్మ నీకెన్ని నెల్లాయనమ్మా.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గుంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని
బ్రాహ్మణుల పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
బాలుడు పుట్టినాని బ్రాహ్మణ పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణుల పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
బాలుడు పుట్టినాని బ్రాహ్మణ పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
సూర్య జ్ఞానముంది చంద్ర జ్ఞానముంది సవలోకమేలేటి సారంగుడై పిలవారమ్మా, వదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సవలతులేని సారంగుడై పిలవారమ్మా, అదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
సూర్య జ్ఞానముంది చంద్ర జ్ఞానముంది సవలోకమేలేటి సారంగుడై పిలవారమ్మా, వదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సవలతులేని సారంగుడై పిలవారమ్మా, అదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
వదినమ్మ సారంగుడై పిలవారమ్మా,
అదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
వదినమ్మ సారంగుడని పిలువారమ్మ.
అదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
వదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
అదినమ్మ సారంగుడై పిలవారమ్మా.
ఆగో ఆ తల్లి సత్యవతి దేవి దాసోళ్ళ ఎంబడి పెట్టుకుని నోగిళ్ళ బేటీకి రా వత్తరమ్మ.
లోగిల బేటీకి రా వస్తనే ఉన్నది.
భవనాల బేటీకి రా వస్తా ఉన్నది.
భవనాల బేటీకి రా వస్తనే ఉన్నది.
దాసులనైతే రా కన్నుల చూసేనా,
దసరనైతే రా కళ్ళ చూసేనా.
ఏమని మాటలు రా మాటలు అంటున్నదా
ఏమని మాటలు రా మాటలు అంటున్నది.
అమ్మా దాసి.
ఓ అంటన్నవ్వా. అయ్యో ఏందవ్వా, ఎందుకో పిలిచినవి ఏందవ్వా?
శర్ర చెడు మార్పున్నట్టున్నావు నీ కన్ను మండ.
అయ్యో కాదవ్వా, నువ్వు దేవాల దేవతల పూజ పోతివి, పరదేవుడు మెచ్చి పరమోడి కట్టిండా, వరదేవుడు మెచ్చి వరమోడి కట్టిండా అనవ్వా? నువ్వు వేరే కాడ పంట అయిందా, పొలం అయిందా, ఇచ్చిండా, ఇల్లు ఇచ్చిండా, ఏమైందవ్వా?
ఓముండా ఇచ్చిండా ఇగిలిచ్చిండా అంటే ఏమన్నట్టే
ఏం చేస్తారే?
గదేనవ్వా, నువ్వు వేరే కాడ పంట అయిందా, పొలం అయిందా, భగవంతుడు వచ్చి నీకు సంతాన ఫలం ఒకటి కట్టిండా అన్నట్టవ్వా?
అట్లనా?
ఆ ఫలమైందా?
ఫలమే అయింది బిడ్డ, ఫలమే అయింది కానీ బిడ్డ ఏం చేస్తానే?
ఓ ఏం చేస్తున్నావు అంటే గీ రాత్రి నేనా ఉల్లిగడ్డ వీకవేనానవ్వా?
పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారవస్తానావు.
ఆగో పోయినప్పుడు తీసి మంది కొంపలు వారవస్తానవ్వా.
ఓ ముండా, గా పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారవస్తాయి కాలి పూలే.
ఆగో కాలి కూలితేందవ్వా, గా కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్కరు గా కేసీఆర్ మీటింగ్ పోదాం రమ్మంటే ఒక్కరు నచ్చిర్రా? రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి ఆ గుడిసెల మీద మా బూడిది పోతే
ఏ పదివేల పదివేల కొంపల మీద పొయ్యిల పూడి తీసి పారవస్తే
ఆ నా కొంప కాలినట్టు వాళ్ళ కొంపలు కాలితే ఇక అందరం కలిసి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి మళ్ళా కొత్తగా డబుల్ బెడ్రూమ్ పెట్టుకోవచ్చునని మంది కొంపల మీద బూడిది వస్తానవ్వా.
ఓ ముండా, నీ ఒక్కదాని ఇల్లు గురించి బయట వాళ్ళ పది ఇల్లు కాలబెడతావా నీ కన్ను మండ?
ఓ ఆ మరి నేను రమ్మంటే వస్తారు రానవా? ఒక్కరన్న నా మాట గింత దేగినో లేరు తెలుసా?
అంతేనా?
నేను ఒక్కదాన్ని మొత్తుకుంటే ఏమవుతుందమ్మా? అందుకనే పది మంది గుడిసెల మీద పోతే పది మందిని నేను కలిసి రేవంత్ రెడ్డి దగ్గర మీటింగ్ పోదామని ఆ బూడిది పోతాను గట్లా.
ఆహా, మండల ఆఫీస్కి పోయి ధర్నా ఏస్తే నీ వాళ్ళకో పది ఇళ్ళతో నాటుగా నీకో ఇల్లు కూడా వస్తుందని మంది కొంపలైనా పొయ్యిల పూడి వారవచ్చినావు.
ఆ నాకో ఇల్లు వస్తుందని పోతానమ్మా పోసిన.
వచ్చి నీ కళ్ళు మండు. అందుకే అంటారు పని చేసి ఆ పది మందిని కూడా దాదాపు ఇట్లాంటి వాళ్ళకి ఇగురం ఉంటే ఇరవై మందిని అనేది వస్తారట.
ఇరవై మందినే దాదాపునమ్మా.
ఆ దానికి కానీ తిగురం ఉండే పడిగానే ఇటు తెలంగాణ కథ రూపాయలు సంపాదిస్తుంది, పొద్దాక వ్యవసాయం పని పైసలు సంపాదిస్తుంది. ఆ ఇటు కథ ఇటు కథ ఉన్న రోజు ఇంటికాడ ఇంటికాడ వ్యవసాయం పని లేని రోజు తోట కూడా వేరే పోతుంది. అది రెండు వందల తోట కూడా వేరే పోతుంది.
మరి ఏం చేయనమ్మా, ఎట్లో ఏం చేయనమ్మా, ఎట్లో సంసారం ఎలా తీసుకోవాలి.
అది
ఇక పదిహేను
నేను అనేది ఏంటిది అదే పని చేసి పది మందిని కూడా చదవలేరు, ఇగురం ఉన్న వాళ్ళు ఇరవై మందిని అనేది అత్తనట నీ అసలు వాళ్ళు.
మరి గంతేనవ్వా.
బిడ్డ ఏం చేస్తానో జర బయటికి రావమ్మా.
రావన్నా గప్పుడు తోడు ఏడేడు మేడలకి
<laughs>
నిదోరో బంగుల కాడ, నిదోరో బంగుల కాడ, సిటీలయ్యకురో, నిదోరో బంగుల కాడ, ఆహా నిదోరో బంగుల కాడ, రంగుల కాడ సీటీలయ్యకురా.
పిండి దోర బంగుల కాడ
సీటీలేస్తే సందిల మంది, సీటీలేస్తే సందిల మంది మరలా చూస్తారురా.
సీడిలేస్తే సందిల మంది
ఓహో, సీటీలేస్తే
సందిల మంది సీడిలేస్తే సందిల మంది మరలా చూస్తారురా. సీడిలేస్తే సందిల మంది మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం,
మామా బిడ్డవే
ఆ మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం.
ఆహా
బంగుల కాడ బంగుల కాడ పెద్ద దోర బంగుల కాడ
ఆహా రోజు కలిస్తే నాయి అన్నారు, రోజు కలిస్తే మరలా చూస్తారు.
అయ్యో రోజుగాలితే నాయి అన్నారు. నీ అన్నలు నా బొమ్మలు, నీ అన్నలు నా బొమ్మలు నన్నేమంటారే? నీ అన్నలు నా బొమ్మలు, నీ అన్నలు నా బొమ్మలు, నీ అన్నలు నా బొమ్మలు నన్నేమంటారే? నీ అన్నలు నా బొమ్మలు.
ఆహా మూలరోడు మూలరోడు మలుపుల కాడ ముచ్చట పెట్టకురో.
కాడ మూల రోడు మలుపుల కాడ
ఆహా రోజు కలిస్తే మాయి అయ్యా, రోజు కలిస్తే మాయి అయ్యా మరలా చూస్తారు.
రోడ్డు కలిస్తే మాయ్యా.
రోజు కలిస్తే మాయి అయ్యా.
మీ అయ్యా నా మేనమామ, మీ అయ్యా నా మేనమామ నన్నే వాడాలే. మీ అయ్యా నా మేనమామ,
నన్నేమంటారే నీ అయ్యా నా మేనమామ.
మీ అయ్యా నా మేనమామ, నా మేనమామ నన్నే వాడాలే.
అయ్యో
మీ అయ్యా నా మేనమామ.
నన్నేమంటారే నీ అయ్యా నా మేనమామ. రామ రామనే
రామ రామనే
అల్లు దొరసాని వేడికైతనే
రామ
వాళ్ళు రానే వచ్చినారా.
రామ
కుడి పాదం
ఆడి అత్తయ్య ఆడేది
రామ.
కొడుకుల్లో శుద్ధి పెడతనే.
రారా. ఎడమ పాదము కడగవచ్చిన రారా. ఏడుగురులో శుద్ధి ఎత్తరే రారా. అవ్వ దొరసాని.
ఆగో దాసోళ్ళు వచ్చి ప్రాణాలు కడిగి ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకున్నారు.
ఆ
లోగిళ్ళకు రమ్మనంగానే ఆ తల్లి సత్యవతి దేవి దాసోళ్ళ తీసుకొని కుడి ప్రాణం తీసి కడపౌతల పెట్టి భవనాలు నిండుకుంటున్నారయ్యా ఓ పెద్దలారో.
ఆ
భవనాలు నిండుకున్న ఆ తల్లి సత్యవతి దేవికి ఫలము తిన్న తల్లి కక్కచ్చునాగది, కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాన తొమ్మిది గడియలై తిననాటి వాళ్ళకు పాపాన పది నెలలాట. ఆగో దాసుల కన్న చూసిన సత్యవతి దేవి, అమ్మా దాసి,
ఏందమ్మా?
దాసి,
ఓ
నేను నేను నీళ్ళు పోసుకున్నని.
అయ్యో నేను ఏంది నీళ్ళు పోసుకున్నావు గంతేనా? నేను సో రాంగా నేను మూడు బకెట్ల నీళ్ళు పోసుకొని వచ్చిందమ్మా. నేను ఇంకా పొద్దు
పొద్దుగాల పోసుకున్నది, ఎండకు పార్టీలు పోసుకున్నది, మళ్ళీ చీకవడంగా పోసుకున్నది.
ఆ పొద్దు మూడు సార్లు పోసుకుంటానని ఇల్లు. ఆ నువ్వు ఒక్కదానే పోసుకున్నావు, నేను సగం పోసుకున్నా కాదమ్మా.
గానీళ్ళు కాదే.
అయ్యో ఏందమ్మో
అయ్యో ఇంకెట్లా చెప్తా నీకు నీకు అర్థమవుతుంది.
ఏంటిదమ్మా ఇంకా?
దాసి, నేను నేను నెల తప్పినమ్మా.
ఓ అయ్యో ఏంది నువ్వు నెల తప్పినావు? ఓ ఏడాదికి పన్నెండు నెలలు. ఆ మరి జనవరి, ఫిబ్రవరి, మార్చా, ఏప్రిల్, మేనా, జూనా, జూలై, ఆగస్టా, సెప్టెంబరా, అక్టోబరా, నవంబరా, డిసెంబరా. ఆ ఏ నెల తప్పినావా? ఆ నెల ఈ నెల నెలకు నెల తప్పినావా నవ్వా?
నెలకు నెలే తప్పినావా?
అయ్యో గట్ల కాదే దాసి, నేను పొట్టతోటున్నానమ్మా.
ఆ ఓ ఏంది పొట్టతోనున్నావు? ఆ అన్నా సల్బా,
ఏంది మరదలా?
అగ చూడుర్రి, నేను అన్నా సల్బా. ఆ
నువ్వు ఎట్లానే మరదలువేనే, ఏ రకంగా చూసుకున్నా మరదలువే.
ఎట్లా మరదలు కదా. ఇగో కనతల్లి దొరసానట పొట్టకొచ్చిందట. ఆ పొట్టకొచ్చిన పొలానికి ఏమేస్తారే?
ఊరి ఉంది పొటాష్ చేస్తారు.
ఊరుని పొట్టా చేస్తారు కదా. ఓ రెండు బత్తాలు తీసుకురారు, ఇక కనతల్లి దొరసానికి ఉక్కిద్దాం. జప్పన పొట్ట బయట పడుతుంది.
ఓ ఇదేమన్నా వరి పొలం అనుకుంటున్నా?
ఆ మరి ఎట్లన్నావా ఇక?
నాకు లేదా?
నాకు లేదా అనవా?
అట్లా కాదమ్మా, ఇక నీకు అస్సలు అర్థమైతలేదు.
ఆ
నేను మంత్ మిస్ అయ్యిందమ్మా,
ఏంది మంత్ మిస్ అయినావు? అయ్యో మంత్ అంటే ఏంటిదమ్మో?
ప్రెగ్నెంట్ స్కూల్ అన్నట్టు.
ఏది పెగ్గు వేసుకుంటావు?
పెగ్గేసుకుంటావా అనవా?
ఈ ఆటలు కూడా వేసుకుంటారు. ఏంది పెగ్గు?
ఈ ఆడోళ్ళు ఆయన కంచెలే ఓ రేటు బాగా పెరిగింది కదమ్మా. ఓ రెండు వందల ఇరవై రూపాయలు అంటారు కోటర్కు. ఆ అంబారు బుక్కిన కానిచెల్లి ఐదు రూపాయలు అంబరు ఇప్పుడు ఇరవై రూపాయలు అయింది. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అంటే మన కరోనా అప్పుడు వంద రూపాయలు పడ్డది. ఆ గింత అధ్వానం అనవని అధ్వానం పాడువాడ.
చల్ల చల్ల తాగుడే, గుల్లబొత్తులు పెట్టుడే.
ఆ చల్లడి చల్లడి తాగబడుతురు సాటుకు గిట్లా కాబడుతురి.
గుల్లబొత్తులు పెంచాడు సల్ల సోడా అంటే ఏంటి?
అదే బీరు రా బీర్లు.
ఓహో, నాడు మొగుడు తాగినప్పుడు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు ఉండే.
ఆ ఇప్పుడు రెండు వందలట.
మరి నీకే ఏర్పడుతుంది కదా బుర్ర.
నాకా ఇది భగవంతుడి వరం అనుకోరా.
అంతేనా? అట్లా కూడా ఇస్తాడా దేవుడు?
ఆ ఇస్తాడు. అమ్మ దొరసాని దా ఇర్రా చెప్పున కానీ అబ్బాయి పోదాం, పొద్దు బాగా వేయింది.
వరాలన్న చెత్త ఎక్కువ వేసాడు.
ఏడేడు మేడల్లా పలవుతున్న తల్లి కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే. అమ్మా రెండు మూడు గడియాలు నాలుగైదు గడియాలు దగ్గర వచ్చినాయా. నాలుగైదు గడియాలు దగ్గర వచ్చినాయా. రండమ్మ దాసీలు దాసి బిడ్డలారా, రండమ్మ దాసీలు దాసి బిడ్డలారా. అటువంటి ఏడేడు మేడల్లా తల్లిదుడు ఓ గడియల్ల ఓ గడించల పుట్టు రెండు గడియల్ల రేణువందు కోరి మూడు గడియల్ల ముద్ద విండవాయి, నాలుగు గడియల వసందులు పోసి, ఐదు గడియల్ల వసులు పోసి, ఆరు గడియల అరటి పళ్ళు కోరి, ఏడు గడియల పళ్ళు కోరి, ఎనిమిది గడియల ఏకటి ఏడు పాడి, తొమ్మిది గడియల తొలతలమైన గర్భము మినమిన కాళ్ళ సురక్షమైన గర్భం, చేతులు సన్నమైన సమకట్టు వదిలే బట్టంత పసుపు బేలంత రూపాయే. కురుచుంటలు ఎవరాదు గున్న మామిడి సన్నము, లేతలు ఎవరాదు నేత మామిడి సన్నమైనా. ఆగో దాసోళ్ళ కళ్ళ చూసి అమ్మా దాసిలారా, హరరమ దేవాయల కుమారాజా, హరరమ దేవాయల కుమారాజా, కన్నా తల్లి కడుపులో పారమిచ్చ ఎడమ ప్రాణం ఎందుకు కుడి ప్రాణం నాకు మున్నూట పావులు తప్పే ముత్తలు ఉన్న పట్టావాటి ముత్తాలని డల్లు డల్లు మాలావతి అరికల గుంట జన్మమెత్తుతే ముక్తి పిండం అందూరాని ముక్కు జన్మమెత్తుతే ముక్కిడి పిండం అందూరాని రేపే మాపాయ్ మాపే రేపే రేపే మాపాయ్ పంచల బాలారా బయట పడుతున్నాడు. అయ్యో పంచల బాలు బయట.
ఓ పిల్లగా పిల్లగా నువ్వు మొగైనవా ఆడావా చెప్పు.
అప్పుడు చూడలేదా అంటాండు.
ఇప్పుడు నేను చూడలే, ఇప్పుడు చూడలేను.
చూడలేదు అర్థం చెప్పు, ఇక చూడలేదు ఇప్పుడు దాని జవాబు చెప్పు.
అదేనా ఈ ఆడలు డెలివరీ అయ్యే కాడికి మగ పిల్లగాడు రావచ్చునా? అంతేనా? ఏమో అడుగు సోపాని మళ్ళా గిట్ల వచ్చావు.
ఆ కన్న తల్లి కడుపు లోపల ఏనాడు కొడుకు పుట్టిండో కొడుకు చూడబోతే పొడిచేడు పొద్దులే మెలిగేడు తీవాలే పున్నమ నెల పూత తంగేడు అరవై ఆరు హస్తరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు దాసి బిడ్డలు ధర్మకాంతలు కొడుకుని ఎత్తుకొని పోయి తడిపెడి తడిపెడి తానం పోతామా అని బండ వేడికి ఎట్లా ఎత్తుకపోతున్నారు? జాలారి బండలోన జాలారి బండలోన నీలారి కొలవాడ జాలారి బండలోన
జలారి పడాలోన జలారి పడాలోన నీలారి గోలవాడ జలారి పడాలోన
జాలారి బండలోన జాలారి బండలోన నీలారి కొలవాడ జాలారి బండలోన
జలారి పడాలోన జలారి పడాలోన నీలారి గోలవాడ జలారి పడాలోన
తిరిగిన రాజు నూనె తిరిగిన రాజు నూనె తిరుపతి వచ్చినారే తిరిగిన రాజు నూనె
తిరిగిన రాజు నూనె తిరిగిన రాజు నూనె తిరుపతి తిరిగిన రాజు నూనె
చెవుల మోకుల్లా చెవుల మోకుల్లా నూనె ఎత్తరమ్మా చెవుల మోకుల్లా
చెవుల మోకుల్లా చెవుల మోకుల్లా నూనె ఎత్తరాట చెవుల మోకుల్లా
మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నూనెలు వండినారే మాడాకు నూనెలైనా
మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నూనెలు వండినారే మాడాకు నూనెలైనా
తడిబేడు దానమైనా తడిబేడు దానమైనా దానాలు వద్దురాదా తడిబేడు దానమైనా
తడివేడి తానమైనా తడివేడి తానమైనా తానాలు వద్దరమ్మా తడివేడి తానమైనా
ఆనాడు ఈనాడు ఆనాడు ఈనాడు వరాలు వరవద్దే ఆనాడు ఈనాడు
ఆనాడు ఈనాడు ఆనాడు ఈనాడు వరాలు వరాలు ఆనాడు ఈనాడు.
దాని బిడ్డ ధర్మకాంతలు పుట్టిన కొడుకు తడిపేడు తడిపేడు తానం పోసి కొడుకుని ఎత్తుకొని దొరసాని వేడి కట్టి ఓ తల్లి సత్యవతి దేవి, నీ కడుపు లోపల కొడుకు పుట్టింది, కొడుకు పట్టి పాలివాని కనతల్లి చేతికిస్తున్నారు.
పుట్టిన కొడుకు దాసోళ్ళు తడివిడి తడివిడి తానాలు పోసిండ్రు. తానాలు పోసుకుంటూ ఏమన్నారు? ఆనాడు ఈనాడు వారాలు అడగొచ్చిండ్రు. ఎన్ని రోజులు పిలగాడయిండు. ఆగో ఆ తల్లి చూడు సత్యవతి దేవి ఆ కొడుకును ఎత్తుకొని కొడుకును చూడబోతనయ్యో అయ్యా, కొడుకును చూడబోతే పొడిసేడు పొత్తుకు పొడవంక నాగడికి నాగల వంక కొడవలకి పిడి వంక ఉన్నది గాని ఆ పుట్టిన కొడుకు వంక లేదు. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమను కష్టాల పాలంటారు. ఆ నాకు గొడ్డు పేరు దూరం కన్న పేరు దగ్గర అయిందని ఆ పుట్టిన కొడుకును ఆ తల్లి సత్యవతి ఎత్తుకొని ఆగో సంబరపడుతున్నది. చో ఓందిరా, ఓం కావాలరా, మీ నానమ్మ అక్కడ కూస్తున్నదిరా,
అంతే.
ఆ అక్కడ కూస్తున్నదిరా మీ నానమ్మ. చో నా ఎండుకొండలో,
చో
నా
నా పైడి కొండలో
నా పవిడికొండలో
నా అత్తురు బుత్తురు కత్తురు గాడు.
ఏందిరా?
ఎవరు మూతకల్ల పోసిగా గా పేరుంటా అది రెక్కరున్నా.
ఇప్పుడు వెనకటి పేర్లున్నాయి, ఇప్పుడు పెడుతున్నారు బన్నీ సన్ని అని అన్నదాని మాటలు పెడతారు.
అంతే.
చో ఓందిరా, ఓం కావాలరా, మీ అమ్మమ్మ ఇక్కడ కూస్తున్నది, మీ నానమ్మ అక్కడ కూస్తున్నదిరా.
చో ఆ ఆ అమ్మో.
ఇక సానమ్మోత్ర ఎందుకు నవ్వుతాను అంతగానం? ఆ కొడుకును ఎత్తుకొని ఆ తల్లి చూడవమ్మ ఆగో సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. చిరులకింతే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెరగని బాబు కన్నలే మనగని దీపాలు. చీకటి వెరగని బాబు కన్నులే మలగని దీపాలు, చిరులకింతే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు. చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు. ఏసీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో, ఎర్ర గడ్డ కొడకా నువ్వు కరిగిపోతావా. ఏసీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో, ఎర్ర గడ్డ కొడకా నువ్వు కరిగిపోతావా. నీటిలోన కొడకా నువ్వు తోట కూరవో, గాలి గడ్డ కొడకా నువ్వు మళ్ళీ పోతావా. ఎలగాలి ఇంత ఇంత ఈ బతుకునా, ఏలాలి పల్లె ఎప్పటికైనా
ఇంతకు ఇంత ఈ పసికూర
ఏలాలి జయపల్లె ఎప్పటికైనా. కొడుకా నువ్వు ఏడవకు కొడుకాని ఆ తల్లి చూడు సత్యవతి దేవి ఆ కొడుకుని ఎత్తుకొని ఆ చిన్నన్న చిన్నమ్మమ్మ చేతులున్నది. చిన్నన్న చిన్నమ్మమ్మరా ఎందుకు ఎడతాను రా? చో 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 ఎందుకు ఎడతా? ఆయన ఇక్కడ మీ బాబా ఇక్కడ కూర్చున్నాడు. ఆ ఇగో ఈయన బాబా, అగో ఆయనో పెద్ద బాబు. అగో ఆ తల్లి చూడు అటువంటి ఆ కొడుకుని ఎత్తుకొని ఆడపాటల మీద సంబరపడుతుందమ్మా. ఎందుకే తను బంగారం చో చో చోంద్రా అని ఆ తల్లి చూడు కుడి సంఖ బావ కట్టి కుడి సర్వాలు ఇస్తాంది. ఎడమ సంఖ బావ కట్టి ఎడమ సర్వాలు ఇస్తా అంటే పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరకు వస్తున్నదమ్మా. ఇరవై ఒక్క దినము నాడు ఆ తల్లి అనుకున్నది, పేరు లేని పిల్లల ముఖం చూడరాదమ్మా. ఇవల్ల చుట్టూ శుక్రవారం చక్కడి గడియ పొద్దురా బట్టు బ్రాహ్మణుల వినిపించి నా కొడుకు పేరు పెట్టిద్దామని బ్రాహ్మణులకు మతలావు ఎత్తే మరి పరపురు పట్నం చెల్లి పన్నెండు మంది భట్టు బ్రాహ్మణులు దూలం మీద ఉన్న పంచంగాల కట్టలు దుమ్ముడు దులుపుకొని ఆగో అటువంటి ధర్మంగా పట్నం వస్తారు. అటువంటి బ్రాహ్మణులు ధర్మంగా పట్నం వచ్చిండ్రు. ఆ బ్రాహ్మణులు వచ్చే వరకు ఆ తల్లి సత్యవతి దేవి అటువంటి సంధిలు నూకి జవ్వాలు వరిసి ముంగిలు నూకి ముత్యాలు వరిసింది. నడింటి లోపల సిరిశాపలు వేసి సిరిశాపల ముత్యాల మణిపీటలు వేసి అటువంటి కుర్చీలు వేసి ఆ కుర్చీల పైన బ్రాహ్మణులు కూర్చుండబెట్టిండ్రు.
బిడ్డ అన్ని మిల్కి మిల్కి బుగ్గలు వేసిండ్లు, టెంట్ వేసిర్రు, డెకరేషన్ వేసిండ్రు. ఏం పండుగ బిడ్డ ఇయ్యాల మీ ఇంటికాడ?
అయ్యా మా ఇంటికన్నా మాకు లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు తండ్రి, మా కొడుకు పేరు పెట్టన్నాని వాళ్ళ పురుడు పండుగ చేస్తున్నామయ్యా.
ఓహో, పురుడు పండుగ చేస్తానా బిడ్డ?
ఆ
ఏమన్నా వస్తారా పప్పుసారేనా?
ఏ గీ రోజుల పప్పుచారులు ఎవరు చేస్తారయ్యా? మొత్తం లోకల్ పోతులే కోసినామయ్యా.
మొత్తం లోకల్ పోతులేనా బిడ్డ?
ఆ లోకులు కాదయ్యా, మొత్తం లోకల్ పోతులే.
అదే అదే లోకల్ పోతులు.
ఆ
కానీ బిడ్డ లోకల్ పోతులు అంటే పానం ఆశపడ్డది. ఒక కిలంతా నల్ల కవర్లు వేసి పంపిస్తారు.
ఏంటిది నల్ల కవర్ల కిలంతనా?
ఆ ఆ
ఏది మీ బ్రాహ్మణులు కోమాట్లు తినరో కాదయ్యా, నీసు నీసు కావచ్చు ముట్టరేమో,
మాకు నోరు లేదా కడుపు లేదా బిడ్డ, సాటుకు తింటాం కానీ నేటుకు తినం.
ఆ ఆ ఏ
సాటుకు తింటారు. అయ్యా సరే మీరు సాటుకు తింటారు అంటారు.
ఆ ఆ
అయ్యా మీ ఇంటికాడ మటన్ వండుకుంటారు, పక్కింటి వాళ్ళ కమ్మటి వాసన వస్తుంది.
ఆ
ఆ లచ్చి మీ పక్కింటి వాళ్ళు వచ్చి అయ్యా మీ ఇంటికాడ ఇలా వాసన ఇంత మంచి వాసన వస్తుంది, మీ ఇంటికాడ ఏం కూర అని అడుగుతారు.
ఆ
మరి మీరు ఏం కూర అని చెప్తారు అయ్యా?
అడగటానికి ఎందుకు బిడ్డ, కుచ్చి కుచ్చి అడుగుతారు.
ఆ
ఏం కూర ఏం కూర, కమ్మటి వాసన వస్తుంది, ఏం కూర ఏం కూర అంటే మాటకు మరుగుండాలి.
ఆ
మా ఇంటికాడ ఎర్రదోట కూర అంటాం. ఎర్రదోట కూర అంటే తోటకూర ఉన్నది, బత్తల కూర ఉన్నది, సుక్క కూర ఉన్నది, పాలకూర ఉన్నది, గోంగూర ఉన్నది. ఎర్రదోట కూర అంటే ఇదేం కూర అని వాళ్ళు అనుకుంటారు.
మటన్ కూర పేరు ఎర్రదోట కూర అని మరుగున పెట్టుకున్నారు పేరు. అయ్యా మరి మీరు కోళ్ళ తింటారా అయ్యా?
ఏ
కోళ్ళు తింటాం కానీ కాళ్ళు కొట్టేస్తాం బిడ్డ.
కాళ్ళు ఏమంటానాయి
కాళ్ళు కంగాలు అవ్వయి,
మరి?
మరి ముక్కు తవ్వదా?
ముక్కు తగుతలేదా?
ముక్కు కాడికి కొట్టేస్తాం, కాళ్ళ కాడికి కొట్టేస్తాం. మీరు పేగులు వారేస్తాం కానీ మేము పేగులు అయితే మంచిగా గడుక్కొని గోలిచ్చుకుంటే అంత చక్కదనం ఉంటాయి.
అబ్బా కనుక గిట్ల అయ్యగారు.
అట్లనా అయ్యా? మరి కోడిగుడ్లు తింటారా అయ్యా?
కోడిగుడ్లు అనద్దు బిడ్డ, ఊపిది ఉండల కూర అంటాం కోడిగుడ్లు అంటుకున్నాడు.
కోడిగుడ్ల కూర పేరు ఊబి ఉండల కూర. అయ్యా మరి చేపలు తింటారా?
చేపలు తింటాం కానీ తోకలు కొట్టేస్తాం బిడ్డ.
తోకలు ఎందుకు కొట్టేస్తారు?
ఆ నీళ్ళ జిలజిల అంటాయి కదా, కడుపులో పోయినాక గట్టినా అంటే అని భయం అవుతుంది అని తోకలు కొట్టేస్తాం.
ఆహా అట్లా. మరి చేపల కూర పేరు ఏం పేరు పెట్టిండ్రు అయ్యా?
మా ఇంటికాడ నీరు చిక్కుడుగాయ కూర అంటాం. అంటే గోడి చిక్కుడుగాయ అన్నది, మరి చిక్కుడుగాయ అన్నది, ఇదేం చిక్కుడుగాయో అని వాళ్ళు అనుకుంటారు.
చేపల కూర చేపల కూర పేరు నీరు చిక్కుడుకాయ కూర. అయ్యా ఎందుకు అంటే అందుకే అందుకే బ్రాహ్మణులు కోమాట్లు నీసు కౌసు ముట్టు తిన్న కాడికెళ్ళే
ఓ వెనకట తినలేదు బిడ్డ, ఇప్పుడు అందరు తింటారు. కులంగా కలగలిసిపోయింది,
ఆటాన రూపాయి ఉన్న కోడిగుడ్డుకు ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు అని పడుతుంది.
పదిలో పడ్డది.
పది రూపాయలు అవుతుంది కోడిగుడ్డుకు కదా. అగో మా ఆలాల్స్తామంటుంది.
దీని తప్పు లేదు బిడ్డ, అందరు తినవచ్చు, కడుపులో ఉంటారు ఆడి బిడ్డ, తెల్లారు లేదనే
వాళ్ళిద్దరు ఒకటన్నట్టే ఇక వాళ్ళ వీళ్ళ వేరుమానం చేయరు ఇక. ఒకట్లా ఆ అన్నట్టు నియమే.
లంగరా అట్లనా?
అయ్యా మీకు నా నల్ల కవర్లో నాలుగు కిలోలు వెనక తొంట్ల కూర పోసి మెత్త మెత్తటి మటన్ పెట్టి ఎవ్వరు చూడకుండా ఎవ్వరు తెలియకుండా నడింట్లకు నాలుగు కిలోల మటన్ సీకిరడుగా పంపిస్తామయ్యా.
అరే రే రే రే, నాలుగు కిలోలు కాదు, నువ్వు రెండు కిలోలు పంపిన మంచిదే కానీ బొక్క లేకుండా పంపు, మెత్తడిది పంపు. అమ్మగారి పనులు లేవు, మెత్త
దవదవ ఆగు, దవదవ తినేస్తాను.
జర దొలపరుచుకుంటే దొలపరుచుకుంటే దంచుతుంది, బొక్కలుంటే ఆలస్యం అవుతుంది.
గట్లా.
మళ్ళీ బొక్కలుంటే బయట వారెత్తే అయ్యారు ఇంటికాడ బొక్కలు ఉన్నాయా, ఇంటికాడ బొక్కలు ఉన్నాయా అంటారు. పేరు పెడతానన్నది అమ్మా.
దేవా బ్రాహ్మణయ్యరావా. మరి ఈ కొడుకు వాడ గండాన పుట్టిన, వంత గండాన పుట్టిన, పల్లె గండాన పుట్టిన, పట్టము గండాన పుట్టిన, ఆవుల గండాన పుట్టిన, గోవుల గండాన పుట్టిన, అవయ్యరాళ్ళ గండాన పుట్టిన, కీలు పుట్టిన, మేలు పుట్టిన అని పేరు పెడతా అనన్నాడు. అమ్మ కమ్మ మర్యాద చూడబట్టనమ్మా. అమ్మకమ్మ మర్యాద చూసే వరకు మరి బ్రాహ్మణులంటే బ్రహ్మదేవునితో సమానం, బ్రాహ్మణులంటే బ్రహ్మదేవునితో సమానం అన్నారు. అమ్మా నీకు సంతానం లేనినాడు కోడి నోములో కొల్లారు బండ్లు చెయ్యరాని పూజలు చేసి నోమరాలు నోములు నోమినాడు.